హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ హోలీ గురించి మనం తెలుసుకుందాము. హోలీ పండుగ డోలా పౌర్ణిమ మరియు శ్రీ లక్ష్మీదేవి జయంతి. పాల్గొన శుద్ధ పౌర్ణిమ విశేష శక్తితో కూడినది. ఈ రోజున రాక్షస పీడ పోయేందుకు హోళిక అనే ఒక విధమైన శక్తిని ఆరాధిస్తారు. ఆమె ప్రీతి కోసం అందరూ కలిసి గానాలు చేయడం, పరిహాసాలాడడం చేస్తారు. హోళికాగ్ని రగిల్చి ఆరాధించే సంప్రదాయం ఇప్పుడు తగ్గిపోయి పరిహాసాది క్రియలే మిగిలాయి. శ్రీ శ్రీ మహాలక్ష్మి క్షీరసాగరం నుండి ఆవిర్భవించిన పురాణ కథ. ఈ రోజున భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మిని షోడశోపచారములతో చక్కగా ఆరాధించి లక్ష్మీ అష్టోత్తర శతనామాలు, కనకధార స్తోత్రం వంటివి పారాయణం చేయడం మంచిది. ఈ రోజున లక్ష్మీదేవిని శ్రద్ధగా అర్చించే వారికి సమస్త ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ రోజు సన శ్రీ కృష్ణుని ఉయ్యాలలో వేసి ఆరాధించాలి. దీన్ని డోలోత్సవం అని అంటారు. ఒరిస్సా వంటి ప్రాంతాల్లో డోలా పౌర్ణిమ పేరుతో ఇప్పటికీ దీనిని ఆరాధిస్తారు. నరడోలా గాథం దృష్ట గోవిందం పురుషోత్తమం పాల్గుణ్యం ప్రయాతో భూత్వా గోవిందాస్య పురప్రజేత్. ఉయ్యాలలో ఆశింపబడిన పురుషోత్తముడైన గోవిందుని ఈ రోజున దర్శించి వారికి వైకుంఠలోకం ప్రాప్తిస్తుందని ధర్మశాస్త్రాలు వాస్త్రాల వాక్యం. హోలీ విశ్వ వ్యాప్తంగా ప్రకటించే రంగుల పండుగ. ఈ రంగుల పండుగను ఈ పండుగ రోజును తేజం యొక్క వివిధ తరంగాలు విశ్వవ్యాప్తంగా ప్రకాశిస్తాయి. అక్కడ వివిధ రకాల రంగులు ఉత్పత్తి అయ్యి వృద్ధి పొంది మరియు వాతావరణంలోని ధాతువు పూర్ణ సంపూర్ణ ధర్మాన్ని కలిగి ఉంటాయి. ఇది ఇదే ఈ పండుగ విశేషం. హిరణ్యకశిపుని పుత్రుడైన ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుకు భక్తుడు. హిరణ్యకశిపుడు పలుమార్లు బెదిరించినప్పటికీ ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుని ప్రార్థించేవాడు. ఇతడి నోటిలో విషం పోస్తే అది అమృతంగా మారింది. ఏనుగులచే తొక్కించమని ఆదేశించిన అతనికి ఎటువంటి హాని జరగలేదు. ఆకలితో ఉన్న విషసర్పాలున్న గదిలో ఉంచినప్పటికీ జీవించగలిగాడు.
హిరణ్యకశిపుని తన కొడుకును చంపాలని చేసిన ప్రయత్నాన్ని విఫలమయ్యాయి. చివరికి ప్రహ్లాదుని హిరణ్యకశిపుని యొక్క సోదరి అయిన హోలిక ఒడిలో చే చితిలో కూర్చోవాలని ఆజ్ఞాపించారు. ఎందుకంటే మంటల నుండి రక్షించే శాలువను ఆమెను ధరించడం వలన ఆమెకు ఎలాంటి హాని జరగదు. ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాలను వెంటనే అంగీకరించి తనకు రక్షించమని విష్ణువును వేడుకుంటాడు. మంటలు మొదలైన అప్పుడు అందరూ చూస్తుండగానే హోలిక శాలువ ఎగిరిపోవడం వలన ఆమె దహనం అయిపోతుంది. ఆ శాలువ ప్రహ్లాదుని కప్పడం వలన అతడికి ఎటువంటి హాని జరగదు. హోలిక మంటల్లో కాలిపోవడం వల్ల ఘనంగా హోలీని జరుపుకుంటాము. ప్రాథమిక పరిశోధనల ప్రకారం ఏడవ శతాబ్దంలో రత్నావళి అనే సంస్కృత నాటకం వలన హోలీ ఈ పండుగ ఉత్సవాలు జరుపుకున్నారని తెలిసింది. వాస్తవంగా హోలీ పండుగకు సంవత్సరం పొడవునా ఆచారాలు ఉంటాయి. మొదట రంగు పొడిని ఒకరికొకరు పూసుకుంటారు మరియు పొడవైన చిమ్మెగొట్టలు లేదా చిమ్మె తుపాకుల నుండి రంగుల నీటిని జల్లుకుంటారు. సంగీత కచేరీల ద్వారా అనగా పండుగకు సంబంధించిన పాటలను మరియు రాధ మరియు కృష్ణ పురాణ ప్రేమ కథ గురించి పాటలు పాడేవారు. ముఖ్యంగా జానపద పాటలు అనగా హోలీ హోలీ పాటలను పాడేవారు. కొన్ని సంప్రదాయ జానపద పాటలు ఆజ్ బిరాజ్ మే హోలీ రే రాసియా కొన్ని తరాల నుండి ఇప్పటి వరకు కూడా ఉన్నాయి. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ప్రవాస భారతీయులు ఉంటున్న చాలా ప్రాంతాలు అనగా ఆఫ్రికా, ఉత్తర అమెరికా, యూరప్ మరియు దక్షిణ ఆసియాకు దగ్గర ఉన్న ప్రాంతాలలో హోలీ పండుగను ఘనంగా జరుపుకుంటారు. వసంతకాలంలో వాతావరణములో మార్పులు జరగటం వల్ల వైరల్ వల్ల వైరల్ జ్వరము మరియు జలుబు వాస్తవాన్ని ప్రజలు విశ్వసిస్తారు. అందుకని సహజమైన రంగు పొడుగులను జల్లుకోవడం వల్ల ఔషధములు పనిచేస్తుందని అర్థం. సంప్రదాయ సాంప్రదాయకముగా రంగుల నిమ్మ, కుంకుమ, పసుపు, బిల్వాలను ఉపయోగించి ఆయుర్వేద వైద్యులు ఔషధ వనమూలికలను తయారు చేస్తారు. తడి రంగుల కొరకు మోదుగ పుష్పములు రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉంచుతారు. అది ఔషధ లక్షణాలు కలిగి ఉంటాయి. రసాయన రంగుల ఉపయోగం హానికరంగా తయారైంది. వీటి వల్ల అంతు చిక్కని వ్యాధులు వస్తాయి అని, అలాంటి వ్యాధుల రంగు రాకుండా ఉండాలి అంటే రసాయన రంగులను ఉపయోగించకుండా ఉంటే మంచిది.